Hi hello friends, welcome back to our channel srilehavlogs. ఈరోజు భోగి పండుగ. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ వీడియోలో మా గల్లీలో భోగి పండుగ ఎలా జరుపుకుంటున్నారో మీకు చూపిస్తా. ఫస్ట్ ఫస్ట్ మొత్తం మా వాళ్ళందరూ భోగి మంటలు ఏర్పాటు చేసుకున్నారు. అందరు గ్యాదర్ అయ్యారు ఫ్రెండ్స్.
Thank you.
మా గల్లీలో ఏదేమైనా సరే అందరు గ్యాదర్ అయ్యి ఒకళ్ళకొకళ్ళు విషెస్ చెప్పుకుంటారు.
Thank you అక్క. హ్యాపీ భోగి మాసి.
అందరు కలిసిమెలిసి చాలా బాగుంటారు. ఏ ఫెస్టివల్ వచ్చినా, ఏ సెలబ్రేషన్ వచ్చినా, లైక్ ఫ్రెండ్షిప్ వచ్చినా కూడా కలిపి
హ్యాపీ భోగి మాసి.
అక్కడ కూడా బాగుంది రథం.
జరుపుకుంటారు.
ఎప్పుడేసారు వీళ్ళు?
మా లైన్లో 100 ఇయర్స్ బామ్మ
నైట్ అయినన్నారుగా.
తనే సొంతంగా తన పని తను చేసుకుంటుంది. చాలా గ్రేట్ కదా.
మళ్ళీ కరెంట్ పోయి తెలియదు కాబట్టి నాకు
అక్క నిలబడండి.
మా వాళ్ళందరూ ఒకళ్ళకి ఒకళ్ళు విషెస్ చెప్పుకుంటున్నారు చూడండి, ఎంత చూడముచ్చటకుందో కదా.
హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి చెప్పు, చెప్పు హ్యాపీ భోగి అని చెప్పు,
ఎద్దుల పందాలు, గొర్రె పిల్లల పొటేళ్ళు. మనం పెట్టుకుందామా ముగ్గురు పందాలు?
చెప్పు హ్యాపీ భోగి.
వామ్మో, టాటా చెబుతుంది.
కుమారక్క వేసిన ముగ్గు, నరసమ్మ పెద్దమ్మ వేసిన ముగ్గు, రమాదేవి వదిన వేసిన ముగ్గు,
బాబాయ్ హ్యాపీ భోగి. సేమ్ టా.
పద్మ ఆంటీ వేసిన ముగ్గు, మా రమణొదిన వేసిన ముగ్గు, హైలైట్ ఆఫ్ the line, చాలా బాగా వేస్తుంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మా పిన్ని ఊడుస్తుంది పొద్దున్నే లేచి, తనకు తెలియకుండా వీడియో తీస్తున్నా.
ఏ లక్కీ, ఏం చేస్తున్నావురా? ఆడుకుంటున్నావు పొద్దున్నే?
మా ఇంటి ముందు పూల చెట్టు ఫ్రెండ్స్, బాగుంది కదా. మా అమ్మ పూలే తెంపదు, మొత్తం అట్లనే ఉంచుతుంది, షోయింగ్ అంట. మా అక్క ఏ ముగ్గు వేయాలా అని ఆలోచిస్తుంది అక్కడ. స్వాతి ముగ్గేస్తుంది. టీ కోసం పాలు, నాకేమో ముగ్గులు రావు. మా అక్క ముగ్గులు వేస్తుంటే నేను మా అక్కకి తెలియకుండా వీడియో తీస్తున్నా. బాగానే వేస్తుందిగా మా అక్క ముగ్గు.
ఆలుగడ్డ, సొరకాయ, కాకరకాయ, క్యాబేజీ,
ఎర్లీ మార్నింగ్ కూరగాయలు అమ్మడానికి వస్తారు. మా అమ్మ కూరగాయలు తీసుకుందామని అతన్ని ఆపుతుంది.
బెండకాయ, వంకాయ, ఆలుగడ్డ, సొరకాయ, కాకరకాయ, క్యాబేజీ, మిర్చి, కొత్తిమీర, టమాటా.
ఆయన ఆగుతాడుగా, అయినా మా అమ్మ ఆపుతుంది. పాత సామాన్లకి ఉల్లిగడ్డలే. అండ్ ఫైనల్లీ మా అక్క వేసిన ముగ్గు చాలా బాగుంది కదా. కలర్స్ వేద్దామంటే మా అమ్మ రేపు వేయమంటుంది. రేపు కదా sankranti, జస్ట్ పసుపు కుంకుమ చాలు అనేసి కలర్స్ ఇయ్యలే మా అమ్మ. Thank you friends ఈ వీడియో చూసినందుకు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.